హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో ఊతప్పంలు చేశానండి. ఊతప్పంలు అనేది నేను ఎలా చేశానో వీడియోలో చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, పప్పులు నానబెట్టి పిండి పట్టే పని లేకుండా ఈరోజైతే కొత్త రకం ఊతప్పం ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. కొలతకైతే ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ పెట్టుకోవాలండి. నేనైతే ఈ గ్లాస్తో నేను కలుపుకునే ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. ఇదే గ్లాస్తో మనం పిండిలన్నీ తీసుకోవాలి ఈ ఊతప్పంల కోసం. ఇట్రా ఇదైతే బొంబాయి రవ్వ అండి. సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఇది అది బొంబాయి రవ్వ గ్లాస్ తీసుకుంటున్నాను. చూపి తర్వాత చెప్తాను. ఇది బియ్యం పిండి అండి. ఈ కొలతంతా ఒకటే గ్లాస్తో ఉండాలి.
ఫోన్.
బొంబాయి రవ్వ బియ్యం పిండి అయితే తీసుకున్నాం కదండి. ఇప్పుడు తీసుకునేది గోధుమ పిండి. గోధుమ పిండి, మైదా పిండి కూడా వేసుకొని ఈ పిండిలన్నీ కలుపుకోవాలండి. ఈ ఊతప్పం కోసం నేను వాడిన పిండిలు బొంబాయి రవ్వ, బియ్యం పిండి, గోధుమ పిండి, మైదా పిండి అండి. 4 పిండిలు తీసుకొని అదే కొలతతో పెరుగు కూడా తీసుకోవాలి. మనం పిండిలు ఏ కొలతతో కొలిసామో పెరుగు కూడా అదే కొలతతో తీసుకొని ఈ పిండిల్లోకి వేసి అయితే కలుపుకోవాలండి. పెరుగు కూడా అదే కొలతతో తీసుకొని పిండిలోకి వేసి ఉండలు అనేది లేకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలండి. ఈ ఊతప్పంల కోసం ఈ పిండి నైటే మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. నైటు కలిపి పెట్టుకుంటే పిండి అనేది మంచిగా ఊరి పొద్దున్నే మనం ఊతప్పంలు వేసుకున్నప్పుడు అవి టేస్ట్ అనేది మంచిగా ఉంటాయండి.
కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అయితే కలుపుకుంటున్నా నేను. ఇంట్లో మనకి మినప్పప్పు ఇలాంటివి లేనప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఊతప్పంలు రెడీ చేయొచ్చండి. టేస్ట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. మనం మినప్పప్పుతో వేసే ఊతప్పంల కంటే వీటి టేస్ట్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. నేను ఉండలు అనేది లేకుండా ఇలా అయితే కలుపుకుంటున్నాను. విస్కర్ ఉంటే విస్కర్తో కూడా కలుపుకోవచ్చండి. నేనైతే చేత్తోనే కలిపి ఇలా ట్యాప్ చేస్తూ కలిపితే ఉండలు అనేది లేకుండా ఉంటుందండి. నేను అందుకే ఇలా ట్యాప్ చేస్తూ కలుపుకున్నాను. ఇది ఓవర్ నైట్ పులిసిన తర్వాత పొద్దున్నే మనం ఊతప్పంలాగా వేసుకోవడమేనండి. ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి మనకి పిండి అనేది. మరీ దోసల పిండిలాగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. పొద్దున్నేసరికి పిండి అనేది మనకి ఇలా ఉందండి. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ సోడా కూడా వేసుకోవాలండి. వంట సోడా ఉంటుంది కదా, అది కంపల్సరీ వేసుకోవాలి. అది వేసుకుంటేనే మనకి ఊతప్పంలు అనేవి మంచిగా వస్తాయండి. వంట సోడా లేనప్పుడు ఈనో ప్యాకెట్ దొరుకుతుంది కదా, అదైనా వేసుకోవచ్చు. వేసుకొని ఈ పిండి అనేది కలిపి ఒక 5 నిమిషాలు పక్కకు ఉంచుకోవాలండి. ఈ పక్కకు ఉంచుకున్న టైంలో ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకున్నానండి. ఈ ఊతప్పంల పైనుంచి వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. 5 నిమిషాల తర్వాత పిండి అనేది మంచిగా పొంగుతూ ఇలా ఉంటుందండి. మనం సోడా ఉప్పు అనేది వేసాం కాబట్టి ఇలా రెడీ ఉంటుంది. ఇలా రెడీ అయిన పిండిని 2 గరిటెలు లేదా 3 గరిటెలు వేసుకొని దోశకి పరిచినట్టు పరవకుండా అలా వదిలేసేయాలండి. ఊతప్పం అనేది మనకి మందంగానే ఉంటుంది కాబట్టి అలా వదిలేసేసేసి దానిపైనుంచి మనం సన్నగా కట్ చేసిన కొత్తిమీర, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకుంటే తినే రుచిని బట్టి ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని మూతతో అయితే కవర్ చేయాలి. మూత పెడితేనే ఊతప్పం అనేది మనకి మంచిగా మగ్గుతుందండి. మూత పెట్టుకుని ఉంటే టైం అనేది ఎక్కువ పడుతుంది. మూత పెడితే తొందరగా మగ్గుతుంది. తీసుకున్న పిండి అంతా నేను ఊతప్పం లాగా అయితే వేసేసుకున్నానండి. ఇంట్లో పప్పులు లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ ఊతప్పం అనేది చాలా రుచిగా ఉంటుందండి. మా పిల్లలైతే ఈ ఊతప్పాలని చాలా ఇష్టంగా తింటారు. మేము తినే క్వాంటిటీని బట్టి ఊతప్పంలన్నీ రెడీ చేసుకున్నానండి. ఇలా మలిచిన తర్వాత రెండు వైపులు కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలర్ వచ్చి కావలసిన ఊతప్పంలన్నీ వేసుకున్నానండి. ఈ ఊతప్పం కాంబినేషన్లో పల్లీ చట్నీ చేశాను, అలాగే టమాటా చట్నీ కూడా చేశానండి. అవి కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. ఎమ్మి ఎమ్మి ఊతప్పంలు అయితే మనకి రెడీ అయిపోయినాయండి. పల్లీ చట్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. దాన్ని అయితే పోపు పెట్టుకుంటున్నాను. పోపులోకి కొద్దిగా శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి పోపు అయితే ఫ్రై చేసుకున్నా. ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొంచెం కరివేపాకు వేసి మిక్సీ పట్టుకున్న పల్లీ చట్నీ అయితే వేసేసుకున్నానండి. పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది మనకి. దీనిలోకి టమాటా చట్నీ కూడా చేశానండి. ఏది ఇష్టం ఉంటే అది వేసుకు తింటారులే పిల్లలు అనేసి పల్లీ చట్నీ, టమాటా చట్నీ కూడా చేశాను. టమాటా చట్నీ కోసం కొద్దిగా కొత్తిమీర వేసి కొద్దిగా పల్లీలు, పచ్చిమిర్చిని ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను. టమాటాలను కూడా ఫ్రై చేసుకొని వీటిలో కొద్దిగా వెల్లుల్లి, జీలకర్ర వేసి అయితే టమాటా చట్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.